దర్శకరత్న దాసరి, నటభూషణ శోభన్ బాబు కాంబినేషన్లో రూపుదిద్దుకున్న మరో విభిన్న చిత్రం స్వయంవరం. ఇందులో భగ్న ప్రేమికుడుగా శోభన్ బాబు, ధనికుడైన తాగుబోతు తిరుగుబోతుగా దాసరి నటించారు. జయప్రద కథానాయిక. ఈ మూడు పాత్రల చుట్టూ తిరిగే విభిన్న ప్రేమ కథ స్వయంవరం. స్వయంవరం చిత్రం పేరు చెప్పగానే గుర్తుకు వచ్చే పాట గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం. యేసుదాసు పాడిన ఈ పాట ఇప్పటికీ నిత్యనూతనం. అలాగే ఆకాశం ఎందుకో పచ్చబడ్డది పాట కూడా పాపులర్. సంగీత దర్శకుడు సత్యం అద్భుతమైన బాణీలు సమకూర్చారు. 1982 ఆగస్టు 6న విడుదలైన స్వయంవరం చిత్రం ప్రేక్షకాదరణ పొందింది. 12 కేంద్రాల్లో 50 రోజులు ఆడిన స్వయంవరం హైదరాబాదు శాంతి థియేటర్లో 106 రోజులు ఆడడం విశేషం.